అందరికీ నమస్కారం. Welcome to DERANGULA MAHESH Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మరోసారి అయితే భారీ అల్పపీడనం ఏర్పడనుందని, దీని కారణంగా మనకు భారీ తుఫాన్ అయితే రాబోతుందని వాతావరణ శాఖ అయితే సూచిస్తుంది. ఇక ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ తెలిపినటువంటి వివరాల ప్రకారం మనకు ఆంధ్రప్రదేశ్లోని ఏ జిల్లాల్లో వర్షాలు కురుస్తాయి, ఏ జిల్లాల్లో వర్షాలు కురవు అనే సమాచారాన్ని అంతా కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు వీడియోని షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను మీరు మిస్ అవ్వకుండా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే మనకు కొన్ని జిల్లాల్లో, ముఖ్యంగా చూసుకుంటే రాయలసీమ జిల్లాలో అయితే అక్కడక్కడ కూడా రోజు ప్రతిరోజు కూడా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు అయితే కురుస్తున్నాయి. ఇక ఇప్పటికే మనకు తమిళనాడు వైపు భారీగా దూసుకొచ్చినటువంటి తుఫాను కారణంగా తమిళనాడు రాష్ట్ర వ్యాప్తంగా కూడా వర్షాలు అయితే భారీగా కురుస్తున్నాయి. ఇక ఈ అల్పపీడనం కాస్త మనకు ఈ తుఫాను కాస్త మన ఏపీ వైపు దూసుకొస్తుందని, మనకు దీని కారణంగా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అయితే సూచిస్తుంది. మనకు ఇంకా మరొక రెండు రోజుల పాటు కూడా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు కోస్తా జిల్లాలు మరియు రాయలసీమ జిల్లాల్లో అయితే తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ అయితే తెలియ తెలియజేస్తున్నాయి. ముఖ్యంగా చూసుకుంటే మనకు రాయలసీమ జిల్లాలోని చిత్తూరు, నెల్లూరు, తిరుపతి, కడప, అన్నమయ్య, సత్యసాయి ఈ జిల్లాల్లో అయితే వర్షాలు కురుస్తాయని, ఇక దక్షిణ కోస్తా, ఉత్తర కోస్తాల్లో మనకు అక్కడక్కడ కూడా భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అయితే సూచిస్తుంది. ఇది ప్రస్తుతానికి ఆంధ్రప్రదేశ్కి సంబంధించి వచ్చినటువంటి వెదర్ అప్డేటు. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి.